ఈరోజు ఈ వక్ఫ్ బోర్డు వ్యతిరేకంగా దాదాపు పదమూడు రోజులైతున్నది. ఈ బిల్లు వాపసు తీసుకున్నారని చెప్పి, ఈ నల్ల చట్టాలు అమలు చేయకూడదని చెప్పి దేశం మొత్తం మీద ర్యాలీలు, ధర్నాలు, మా హక్కులు అడుగుతున్నాము. కానీ గవర్నమెంట్ ఇంతవరకు దీన్ని స్పందించడం లేదు. కావున మా ముస్లిం సోదరుల తరపు నుంచి ఒక గవర్నమెంట్కి ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ బిల్లుని తెచ్చినారు, ఈ బిల్లుని మద్దతు ఇచ్చినారు, కనీసం మీరు దాన్ని ఆలోచన చేయలేకుండా ముస్లిం పక్షంలో ఉంటామని చెప్పి ఈరోజు ముస్లిమ్స్ని ఎన్నుపోటు పొడిచినారు. కానీ దానివల్ల ఆ బిల్లు ఆపే వరకు మేము ఖచ్చితంగా దీన్ని పోరాటం చేస్తాము. అయ్యా, మీ దాంట్లో ముస్లిమ్స్ ఉన్నారు, మరి ఆ ముస్లిమ్స్ని విచారించలేకున్నట్ల మీరు ఏకాకతిగా ఈ బిల్లును ఆమోదించినారు. అయ్యా, ఈ ముస్లిం తరపు నుంచి మేము మాట్లాడుతున్నాము. ఎవరైతే టీడీపీలో ముస్లిమ్స్ ఉంటారో వాళ్ళకి ఏమాత్రం మన మానవత్వం ఉంటే వాళ్ళు వెంటనే రాజీనామా చేసి పక్కకు రావాలని చెప్పి మేము ముస్లిం తరపు నుంచి కోరుతున్నాము. కానీ ఈ బిల్లు పోరాటం ఆగే వరకు పోరాటం చేస్తాము. ఎవరైతే వైసీపీలో ఉన్నారో, ఎవరైతే టీడీపీలో ఉన్నారో నాయకులు వాళ్ళంతా వెనక రావాలని చెప్పి కోరుతున్నాము. అయ్యా మీనాక్షి నాయుడు గారు, మీకు తెలుసు, మీకు అన్యాయం జరిగిందంటే మీ ముస్లిమ్స్ని పిలుచుకొని పోయి కర్నూలులో భారీ ఎత్తునగా ధర్నా చేసినారు, భారీ ఎత్తునగా అడిగినారు. మరి ఈ విషయం మీ దృష్టికి రాలేదా? మీరు అడిగే పరిస్థితులు లేదా? మరి ఆ దాంట్లో ఉండే ముస్లిమ్స్ మరి ఈ విధంగా మాట్లాడే మీ నాయకులకి చెప్పేదానికి రాలేదని చెప్పి ఈ ఆదోని ముస్లిమ్స్ ఎవరైతే పోయినారో వాళ్ళకి ప్రశ్నిస్తున్నాం మేము. ఖచ్చితంగా ఈ బిల్లు వెంటనే వెనక తీసుకునాలి. ఇక్కడున్న నాయకులు మాట్లాడాలి. అయ్యా, పైన అయింది, కానీ ఇక్కడున్న ఎమ్మెల్యే కూడా మాట్లాడడం లేదు. దీని గురించి సమాధానం చెప్పాలి. అయ్యా, ఈ మధ్య కాలంలోనే పదహైదు రోజుల నుంచి ఈ సాధుబీ దర్గా గురించి నలభై సెంట్లు జాగా దోసుకుంటున్నారు, దాన్ని కబ్జా చేస్తున్నారు. డిఎస్పి వరకు, ఎమ్మెల్యే వరకు, ఎస్పీ వరకు, ఆర్డీఓ వరకు, డిఎస్పి వరకు తీసుకుపోయినాము. సిగ్గుచేటు ఇది నిలబెట్టలేని పరిస్థితుల్లో ఎంత పోరాటం చేస్తున్నాం, శాంతియుతంగా అంటే అంత పోరాటం చేస్తున్నాము. అయ్యా, నిన్నైతే మున్సిపాలిటీ వాళ్ళు ఒక జీవో పెట్టినారు, ఒక లెటర్ ఇచ్చినారు. ఏమని అప్పట్లో మేము పాస్ చేసినాము, అది ఆ ప్రకారంగా మరి ఈరోజు వాళ్ళకి సమాధానం ఇస్తున్నామని చెప్పి ఎంత సిగ్గుచేటు ఈ కమిషనర్ గారికి, ఈ మున్సిపాలిటీకి. అయ్యా, ఆ జీవో రెండు వేల రెండులో అయ్యింది, రెండు వేల మూడులో హైకోర్టు జడ్జిమెంట్ వచ్చింది, ఒక్కోటి క్రిమినల్ జడ్జిమెంట్ వచ్చింది. ఆ జడ్జిమెంట్ చూడలేకున్నట్ల నువ్వు ఇవ్వడం ఎంత సిగ్గు అంటే నీకు అంత సిగ్గు. ఈ జడ్జిమెంట్ ప్రకారంగా నువ్వు నోటీస్ ఇవ్వాలి, కానీ నువ్వు ఎప్పుడో నువ్వు ఆమా ఆమోదించిన దానికి మీద నోటీస్ ఇచ్చినావు. నువ్వెవరు పార్కింగ్కి జాగా ఇచ్చేదానికి? ముస్లిమ్స్ ప్రాపర్టీ పంచేదానికి నువ్వెవరు? నీకు సంబంధం లేని జాగా, నీ అప్ప ఆస్తి కాదు అది, మా ఆస్తిని మీరు దోచుకుంటున్నారు. కానీ దీని దీనివల్ల మున్సిపాలిటీ వాళ్ళు మూల్యం చెల్లాల్సిన అవసరం ఉంటుంది. కోర్టుకు పోతాము, అవసరం అనుకుంటే కూడా మీ మీద కూడా కోర్టు కోర్టులో వేసి దీన్ని ఖచ్చితంగా కాపాడుకుంటామని చెప్పి, అయ్యా అక్కడున్న వాళ్ళ నాయకులు, అక్కడున్న వాళ్ళ దళితులు, అక్కడ ఉన్న వాళ్ళ ఎస్సీలు, మాకే విరోధం లేదు, వాళ్ళు మేము కలిసి ఉంటాము, వాళ్ళు మేము పోరాటం చేస్తాము. అయ్యా ఒకటే చెప్తున్నాము, ఈ వచ్చే నాయకులు కూడా రేపు మీటింగ్లో మీరు బాగా ఆలోచన చేయండి. ఇది వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ, ఇది ముస్లిమ్స్ ప్రాపర్టీ, కానీ మీరు ఆ విధంగా మీరు చేసుకుంటే మీరు దానికి సపోర్ట్ చేయొద్దండి. కానీ కావాలంటే రండి, మా పెద్దోళ్ళు ఉన్నారు, విచారిస్తాము అది ఎవరు ప్రాపర్టీ అని చెప్పి. రెండు వేల రెండులో మీకు ఇస్తే రెండు వేల మూడులో జడ్జిమెంట్ వస్తే మీకు తెలియదని చెప్తున్నారు. ఆపోజిట్ పార్టీ మీకు ఒక న్యూస్ ఇచ్చింది, ఆ జడ్జిమెంట్లు ఏమేమి చేసినారు ఏమేమి లేదని. మేమేసింది ఆ మున్సిపాలిటీ పైన వేసినాము, మున్సిపాలిటీ అటెండ్ కాలేదు, జడ్జిమెంట్ ఇచ్చింది, ఒక ఆర్డీఓకి ఇచ్చింది, ఎంఆర్ఓకి ఇచ్చింది, డిఎస్పీకి ఇచ్చింది, త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి ఇచ్చింది, ఎస్పీ గారికి కూడా డైరెక్షన్ ఇచ్చినారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఇప్పటి వరకు దాంట్లో ఉంది. కానీ ఆ విధంగా అక్కడ పోయి నానా ఇబ్బందులు పెట్టి నానా శిక్షలు చేసి ఈ విధంగా చేయడం సరైన పద్ధతి కాదు. దాన్ని వెంటనే ఆపాలి. ఆ సాతివి దర్గా నలభై సెంటు పొలా భూమిని మేము ఖచ్చితంగా కాపాడుకుంటామని ఈ సభాముఖంగా చెప్పి దీన్ని బిల్లు వెంటనే వాపసు తీసుకునే వరకు ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పి మేము మనవి చేస్తున్నాము. నా పేరు జిక్రియా దుల్జబ్బల్ ముత్తల్లి కాదు. పోరాటం బిల్లు వెనక్కి తీసుకునే వరకు కాపాడుకుందాం వక్ఫ్ ప్రాపర్టీని, కాపాడుకుందాం వక్ఫ్ ప్రాపర్టీని.
పోరాడదాం, పోరాడదాం, కాపాడదాం, కాపాడదాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం.
దిగి రావాలి గవర్నమెంట్, దిగి రావాలి గవర్నమెంట్, కాపాడుకుందాం వక్ఫ్ ప్రాపర్టీలను, పోరాడదాం వక్ఫ్ ప్రాపర్టీలు కాపాడుకునే దానికి.
దిగి రావాలి, దిగి రావాలి, దిగి రావాలి, దిగి రావాలి. కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.